గ్రాండా అప్ప అనేది కాదు డబ్బు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలో ఏ విధంగా చేయాలో అవన్నీ కేంద్రం రాష్ట్రం ఒప్పందాలు అయ్యి అవన్నీ ముందర వస్తే తెలుస్తుంది మనం ముందర క్యాపిటల్స్ రాష్ట్రాలు ఫామ్ అయినప్పుడు క్యాపిటల్కి ఎంత ఇచ్చారు తెలుసా తెలుసా మీకు ఎవరికన్నా ఒక క్యాపిటల్ కట్టుకుండేదానికి రాయపూర్ కానీ వీటికి ఎంత ఇచ్చారు తెలుసా ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇచ్చారు సో పదహైదు వేల కోట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా అది క్యాపిటల్ పూర్తి అయ్యేదానికి మంచి ఆస్కారం ఉంటుంది ఇప్పుడు ఇవన్నీ కూడా కేంద్రం సహాయం చేయాలంటే చాలా కార్యక్రమాలు ఉంటాయి అదృష్టవశాప్తు అలయన్స్లో ఉన్నారు కాబట్టి అన్ని సహకారాలు తీసుకొని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఇప్పుడు శాంతి భద్రతలు అనేది ఇప్పుడు మీడియా ఏ విధంగా అయిపోయింది న్యూట్రల్ మీడియా అనేది చాలా తక్కువ అయిపోయింది సో ఎగ్జాజరేటెడ్ మీడియాలో కొన్ని ఈ విధంగా చూపిస్తున్నాయి కొన్ని ఆ విధంగా చూపిస్తున్నాయి వాస్తవాలకి రెండు నెలలు చాలా తక్కువ సమయం నేను చెప్పా కదా క్షీణించిన లా అండ్ ఆర్డర్ ఈ రెండు నెలల్లోనే చంద్రబాబు నాయుడు కారణమవుతాడా గత ఐదు సంవత్సరాలు జరిగిన వాటికి రియాక్షన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా సో అందుకనే చెప్పింది ఫైనాన్షియల్గా కానీ లా అండ్ ఆర్డర్గా కానీ అన్ని సమస్యలు ఉన్నాయి కానీ సమర్థవంతుడు ఆయన నాయకుడు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వీటిపైన దృష్టి సారించి ఈ దీర్ఘకాలంగా హిస్టరీలో నిలిసిపోయే ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నాయి ఆయన పూర్తి చేసి ఆయనకు మంచి పేరు తెచ్చుకునే ఆస్కారం ఉంది అమరావతి కానీ పోలవరం కానీ పోలవరం ఈజ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ అండ్ బెస్ట్ ప్రాజెక్ట్స్ ఇన్ ద కంట్రీ ఇది ఇరిగేషన్ ఇరవై మూడు లక్షల స్థిరీకరణ కాక ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త కాక తొమ్మిది వందల అరవై మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీ హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే అప్పు తీరిపోయిన తర్వాత మనకు పది పైసలు పదహైదు పైసలకి యూనిట్కి వస్తుంది సో అదే కాక ఎంత నీళ్లు వాడుకోవచ్చు సో ఈ వాటర్ డిస్ప్యూట్స్ అనేది ఖచ్చితంగా తీర్చుకోవాలి మన మన ప్రాంతానికి కావాల్సిన అంశము ఎస్పెషలీ రాయలసీమకు నీళ్లు కావాలంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అది అదొకటి అదైతే ఖచ్చితంగా నేను కోరుతాను చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ బ్రిజేష్ కుమార్ అనే వ్యక్తిని పంపించేయాలి ఆయన ఇంకా కొనసాగుతూ ఉన్నాడు కేంద్ర ప్రభుత్వం చెప్పి కొనసాగుతూ ఉన్నాడు ఆయన అన్యాయం చేశాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనకు నీళ్లు రావాల్సిన నీళ్లు అని మనం సుప్రీంకోర్టుకి స్టే తెచ్చాం స్టే తెచ్చి పదకొండేండ్లు అయింది పదకొండు పన్నెండేండ్లు అయింది ఇంతవరకు ఆయనే కొనసాగుతూ ఉన్నాడు సో ఆల్రెడీ జడ్జ్మెంట్ ఇచ్చేసినాడు ఆయన ఆయన జడ్జ్మెంటు ట్రిబ్యునల్ ఇచ్చేసినాడు ఇచ్చేసిన తర్వాత మళ్ళా ఆయన ఏం చేయలేరు దాన్ని సో దీన్ని కోర్టులో ఉంది కాబట్టి సుప్రీం కోర్టులో ఉంది కాబట్టి దృష్టి సాధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణను కలుపుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈ అంశంలో రెండు రాష్ట్రాలు కలిసి ఒక రాష్ట్రమే అప్పుడు ఉన్నప్పుడు ఇచ్చిన అలకేషన్ కాబట్టి దీన్ని వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది టెంపరీగా ఏది కూడా వదలకూడదు మనము కంక్లూషన్కి వచ్చి మన వాటా ఏమో తేలి మనకు న్యాయం జరిగే విధంగా రావాల్సిన అవసరం రైట్